కర్ణాటకలోని ధర్మస్థల ఆలయ ప్రాంతంలో వందల ఆడపిల్లల శవాల్ని నేను నా చేతులతో పూర్తి చేశాను అని భీమా నాయక్ అనే అతను చెప్తున్నాడు. ధర్మస్థల ఆలయం ఇక్కడ శివుణ్ణి పరమ పవిత్రంగా భక్తితో కొలుస్తారు. అక్టోబర్ 9, 2012 అదే ప్రాంతంలో 17 సంవత్సరాల సౌజన్య అనే అమ్మాయి ఉదయాన్నే లేచి కాలేజీకి వెళ్దామని చెప్పి బయలుదేరింది. అలా నడుచుకుంటూ ధర్మస్థల ఆలయం మీదుగా వెళ్తున్న సమయంలో అదే ఆవిడ చివరిసారిగా ఆ ప్రాంతంలో కనిపించడం. కట్ చేస్తే మరుసటి రోజు అక్టోబర్ 10వ తేదీన అదే నేత్రావతి నది ఒడ్డున శవమై ఒక చెట్టుకు ఆమె చేతులు కట్టేసి కనిపించింది. పోలీసులు విచారణ చేసి అదే ప్రాంతంలో ఉన్న సంతోష్ రావు అనే వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. ఆ తర్వాత ఈ కేసుని సిబిఐ టేక్ ఓవర్ చేసింది. ఈ సంతోష్ రావుకి 11 సంవత్సరాల జైలు శిక్ష తర్వాత సాక్ష్యాలు లేవు అని, ఆ సమయంలో అతను అక్కడ లేడు అని కోర్టు ఆలోచించి ఈ సంతోష్ రావు అనే వ్యక్తిని అమాయకుడు, నిర్దోషి, పాపం బీదోడు అంటూ కోర్టు వదిలేసింది. ఆ రోజు నుండి ఈ రోజు దాకా అంటే సుమారుగా 2 సంవత్సరాల 9 నెలల 11 రోజులు, మొత్తం 4667 రోజులైంది. అయినా ఇప్పటిదాకా సౌజన్య అనే అమ్మాయిని ఎవరు చంపారు అనేది ఇప్పటికీ తెలియదు. 12 సంవత్సరాల తర్వాత ఈ విషయాన్ని మళ్లీ ఎందుకు తెర మీదకి వచ్చింది అంటే, ఇదే ప్రాంతంలో ఇదే ఆలయంలో పనిచేసే భీమా నాయక్ అనే వ్యక్తి ఈ ధర్మస్థల ఆలయంలో సుమారుగా 19 సంవత్సరాల పాటు శానిటేషన్ వర్క్ చేస్తూ రోజు ఆలయాన్ని క్లీన్ చేసి నీట్ గా ఉంచడం లాంటివి చేస్తూ ఉండేవాడు. 2014 తర్వాత ఇతను ఎక్కడికి వెళ్లిపోయాడు, ఇన్నాళ్ళు ఎక్కడ ఉన్నాడు అనేది ఎవ్వరికీ తెలియదు. కానీ ఇప్పుడు ఈ భీమా నాయక్ బయటకు వచ్చి, నేను ఈ ఆలయంలో పనిచేస్తూ ఉన్న సమయంలో ఇదే ఆలయం చుట్టుపక్కల నేను కొన్ని వందల మంది ఆడపిల్లల శవాలను పూడ్చిపెట్టాను, అందులో చాలా చిన్న పిల్లలు కూడా ఉన్నారు అని చెప్పాడు. కావాలంటే నేను చెప్పిన చోట తవ్వండి, అక్కడ మీకు శవాలు బయటపడతాయని చెప్తున్నాడు. నేను 2014లో ఒకప్పుడు ఇదే ప్రాంతంలో ఉండే ఒక పోలీస్ అధికారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్తే ఆయన నన్ను కొట్టి బూతులు తిట్టి, ఇంకెప్పుడైనా ఈ విషయాన్ని ఎవరికైనా చెప్పావు అనుకో నీ అంతు చూస్తా అని బెదిరించాడు. అప్పుడు ఆ పోలీస్ అధికారికి భయపడిపోయి ఇన్నాళ్ళు రహస్యంగా దూరంగా వెళ్లి బ్రతుకుతున్నాను. కానీ నా మనసులో ఉన్న ఈ బాధని, ఈ గిల్టీని, చాలా మంది ఆడపిల్లల తల్లిదండ్రుల శోకాన్ని నేను మోయలేక ఇప్పుడు ఈ లాయర్ల ద్వారా నేను పోలీసుల దృష్టికి తీసుకుని వచ్చాను అని చెప్తున్నాడు. అయితే ఈ భీమా నాయక్ అనేది అసలు పేరా లేక అతని పేరు రామచంద్ర అనేది ఎవరికీ తెలియదు. ప్రస్తుతం ఇతను ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉంటాడు అనేది ఎవరికీ తెలియదు. ప్రస్తుతం ఇతని విట్నెస్ ప్రొటెక్షన్ స్కీమ్ 2018 ప్రకారం Indian evidence act section 151 and 152 ఈ సెక్షన్స్ ప్రకారం ఇతన్ని పోలీసులు రహస్యంగా దాచిపెట్టారు. కర్ణాటకలోని ఈ ధర్మస్థల ఆలయాన్ని వీరాంధ్ర హెగ్డే అనే అతను 1968వ సంవత్సరం నుండి ఈ గుడి బాధ్యతని తీసుకున్నాడు. ప్రస్తుతం ఈయన ఈ గుడికి 21వ అధికారిగా ఉన్నాడు. ఈ గుడిలో పూజలు మాత్రం బ్రాహ్మణులు చేస్తారు. ఆలయ బాధ్యత మాత్రం ఇతనిది, ఇతని పూర్వీకులది, తర్వాత ఇతను రాబోయే తరం వాళ్ళది. ఈ ఆలయం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో లేకపోవడం వల్ల ఈ ఆలయం యొక్క ఆదాయం ఎంత అనేది చెప్పలేము. కానీ ఈ ఆలయం యొక్క ఇన్కమ్ మాత్రం కోట్లలో ఉంటుందని చెప్తున్నారు. ఇప్పుడు పోలీసుల దగ్గర ఉన్న ఈ భీమానాయక్ చెప్తున్నట్టు నేత్రావతి నది ఒడ్డున అతని చేతులతో పూడ్చిపెట్టిన ఆడపిల్లల శవాలను ఎవరు ఇతనికి ఇచ్చి ఆ బాధ్యత అప్పజెప్పారనేది 2014లో ఒక పోలీస్ అధికారికి భయపడి ఊరు వదిలిపెట్టి ఉద్యోగం వదిలేసి వెళ్లిపోయిన వ్యక్తి ఎవరికి భయపడి ఉంటాడు? ఆలయ అధికారులకా, లేక అక్కడ స్థానిక రాజకీయ నాయకులకా, లేక పోలీసులకా? భీమానాయక్ చెప్తున్నట్టు నేత్రావతి నది ఒడ్డున ఆడపిల్లల శవాలు గనక ఉంటే ప్రపంచం అంతా ఒక్కసారిగా ఉలిక్కి పడిపోతుంది. ఒకవేళ అక్కడ గనక ఏమీ లేకపోతే భీమానాయక్ ఎందుకు అలా చెప్పాడు, అతని మనసులో వేరే ప్లాన్ ఏమైనా ఉందా అనేది మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి.